ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అన్నట్లుగా తన పాలనను సరికొత్తగా చూపించే ప్రయత్నాన్ని CM revanth reddy చేయబోతున్నారా? జరుగుతున్న పరిణామాలను గమనిస్తే అవుననే చెప్పక తప్పని పరిస్థితి. నిజమే, రాష్ట్రంలో రేవంత్ మార్కు పాలన ఇక పూర్తి స్థాయిలో కనిపించబోతుందన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకు కొత్త రూపు ఇవ్వడం, సరికొత్త పథకాలకు శ్రీకారం చుట్టడం అనే రెండు లక్ష్యాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు వెళ్లనున్నట్లు తెలుస్తుంది. దీంతో ఇప్పుడు దీనిపైనే విస్తృతంగా చర్చ సాగుతోంది.
రేవంత్ మార్కు పాలన ఇకపై తెలంగాణలో ఇదే ప్రధానంగా కనిపించబోతుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత ప్రభుత్వ పాలనను తనదైన శైలిలో పరుగులు పెట్టించేందుకు సిద్ధమవుతున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి. తెలంగాణ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పాలనపై ప్రత్యేకంగా దృష్టి సారించారు రేవంత్ రెడ్డి. అయితే ఈలోగానే పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. దేశవ్యాప్త ఎన్నికలు కావటంతో రాష్ట్రంలోని పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహించడంతో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థుల విజయానికి తన వంతుగా కృషి చేశారు సీఎం రేవంత్. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ముగిశాయి. జూన్ 4న ఫలితాలు రానున్నాయి. దీంతో రాబోయే రోజుల్లో ఏం చేయాలన్న దానిపై మెల్లగా దృష్టి సారించారు తెలంగాణ ముఖ్యమంత్రి. ఇప్పటికే గత బీఆర్ఎస్ సర్కార్ అమలు చేసిన పథకాలకు ఏమాత్రం తీసిపోని రీతిలో సంక్షేమ పథకాలను అమలు చేయడం ప్రారంభించింది రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం. వీటిలో కొన్ని కొత్తవి కాగా మరికొన్ని గత ప్రభుత్వం అమలు చేసిన వాటికే కొన్ని మార్పులు చేస్తూ తమ ప్రభుత్వ మార్కు ఉండేలా చూసుకుంటుంది. కొత్త పేర్లతో వాటిని తీసుకొస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు 6 గ్యారంటీలను అమలు చేయడం ప్రారంభించింది రేవంత్ ప్రభుత్వం. ఇందులో గత సర్కారు అమలు చేసిన రైతు బంధునే రైతు భరోసాగా మార్చి సాయం అందిస్తుంది. మాజీ సీఎం కేసీఆర్ ప్రారంభించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకాన్ని ఇందిరమ్మ ఇళ్లుగా మార్పు చేసింది. ఈ పథకం కింద సొంతగా స్థలం ఉన్న వారికి 5 లక్షల రూపాయల సాయం, పేదలకు సర్కారు భూముల్లో ఇళ్ల నిర్మాణం చేయనుంది. నాటి ఆసరా పథకాన్ని చేయూతగా మార్చి పింఛన్లిస్తుంది. ఇక కొత్తగా అమ్మ పేరుతో ఆదర్శ కమిటీలను తీసుకొచ్చింది. ఈ పథకంలో భాగంగా పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించే బాధ్యతను గ్రామాల్లోని మహిళా గ్రూపులకు అప్పగించింది. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం టీఎస్ స్థానంలో టీజీని తీసుకొచ్చింది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ గీతానికి పట్టం కట్టింది.
అంతేకాదు, కొత్తగా డిజైన్ చేసిన తెలంగాణ తల్లి విగ్రహం, రాష్ట్ర ప్రభుత్వ అధికారిక లోగోలను సైతం జూన్ 2న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నుంచి అమలులోకి తీసుకురానుంది. అన్నింటికంటే ముఖ్యంగా గత ప్రభుత్వం తీసుకొచ్చిన తెలంగాణ పారిశ్రామిక పాలసీ టీఎస్ ఐపా స్థానంలో కొత్తగా 6 పాలసీలు తీసుకొచ్చేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ఉదాహరణకు MSME policy, new life sciences policy, export policy, ఇలా వివిధ రంగాల వారీగా పరిశ్రమల కల్పనకు సులువుగా అనుమతులిచ్చేందుకు సిద్ధమవుతుంది రేవంత్ ప్రభుత్వం. ఒక్క మాటలో చెప్పాలంటే పథకాలను తీసుకురావడమే కాదు, వాటి అమలులో ఎలాంటి అవకతవకలు, వైఫల్యాలు లేకుండా చూసేందుకు పెద్ద ఎత్తున కసరత్తు చేస్తుంది రేవంత్ ప్రభుత్వం.